జోహార్ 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 జోహార్.
జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, విప్లవకారుడు భగత్ సింగ్, విప్లవ వీర కిశోరం భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్.
జోహార్ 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 జోహార్.
ఈరోజు సర్దార్ భగత్ సింగ్ విప్లవ వీర కిశోరం, భారతదేశ ముద్దుబిడ్డ సర్దార్ భగత్ సింగ్ యొక్క జయంతి 118వ జయంతిని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. దీనికి కార్యకర్తలు కూడా గర్వపడాలి. ఎందుకంటే భగత్ సింగ్ యొక్క చిన్నతనంలోనే అతను దేశం కోసం ప్రజా సమస్యలపైన పార్లమెంట్లో పొగబాంబు వేసినటువంటి విప్లవ వీరుడు సర్దార్ భగత్ సింగ్. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి విప్లవ వీర కిశోరం భగత్ సింగ్. భగత్ సింగ్ యొక్క ఆశయాలని నేటి యువత కొనసాగించాలని, అది ఆయన అడుగుజాడలో నడవాలని, భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాదాన్ని పారదోలడానికి యువత కృషి చేయాలని, ఈ భారతదేశంలో ఉన్నటువంటి కుళ్ళను కుతంత్రాలను పారద్రోలి భగత్ సింగ్ యొక్క ఆశయాలతో యువత ముందుకు సాగాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా యువతకు పిలుపునిస్తున్నాం. ఈరోజు 118వ భగత్ సింగ్ యొక్క జయంతి సందర్భంగా అతనికి ఘన నివాళిని అర్పిస్తున్నాం. జోహార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, భగత్ సింగ్ ఆశయాలను భగత్ సింగ్ ఆశయాలను విప్లవం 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 Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
విప్లవం విప్లవం. భగత్ సింగ్ అమర్ హై, భగత్ సింగ్ భగత్ సింగ్ భగత్ సింగ్ భగత్ సింగ్ ఆశయాలను భగత్ సింగ్ ఆశయాలను భగత్ సింగ్ ఆశయాలను
అమర్ హై, అమర్ హై, అమర్ హై. సాధిస్తాం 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 సాధిస్తాం.